దేవాలయ సన్నిధి అంటే అందరూ సమానమే. మరి అలాంటప్పుడు విఐపి దర్శనాలు ఎందుకు?
గవర్నమెంట్కి డబ్బులు కావాలి, మనకేమో దేవుడు కావాలి. ఆ దేవుణ్ణి తొందరగా చూసి దండం పెట్టేసుకుని మన కిరాణా పట్టి అంతా చదివేయాలి. కిరాణా పట్టి మీన్స్ కోరికల లిస్టు చదివేసేసి అర్జెంటుగా మనం భక్తులం అయిపోవాలి. అందుకని వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేస్తున్నారు, మనమేమో భక్తి అనుకుని వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాం. మళ్ళీ వీడియో కింద కామెంట్లు పెడతారు, నువ్వు హుండీలో డబ్బులు వేయద్దంటావు, గుడి ఎలా మెయింటెనెన్స్ అవుద్దని. ప్రాక్టికల్గా ఆలోచించరు. ఎలాగ మరి ఇప్పుడు హుండీలు డబ్బులు ఈ టాపిక్ ఎప్పటి నుంచి ఉంది? గట్టిగా ఒక డెబ్బై ఐదేళ్ళు, పోనీ వందేళ్ళు.
హ్మ్.
మరి మన గుళ్ళు ఎప్పటి నుంచి ఉన్నాయి? వెయ్యి ఏళ్ళ నుంచి, రెండు వేల సంవత్సరాల నుంచి, మూడు వేల సంవత్సరాల నుంచి. మరి అప్పుడు మెయింటెనెన్స్ అయినా అవ్వలేదా? అంటే ప్రభుత్వాలు చేతగానివి కాబట్టి, హిందువులు చేతగాని వాళ్ళు కాబట్టి గుళ్ళో డబ్బులు దొంగలు ఎత్తుకుపోతుంటే, దొంగలు అంటే గవర్నమెంటే. అది ఆ గవర్నమెంట్, ముందు గవర్నమెంట్, వెనక గవర్నమెంట్ కాదు. గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళేవాడు దొంగ. నేను చెప్తున్నాను.
మొన్న రీసెంట్‌గా తమిళనాడులో చూస్తే గనక విఐపి దర్శనం కోసం వెళ్ళిన ఒక విఐపి దర్శనం కోసం అయ్యప్ప భక్తుడైన ఆయన మీద దాడి చేశారనమాట.
రక్తం వచ్చేలా.
దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం ఏంటి? అక్కడ ఉన్నది డిఎంకే. డిఎంకే అంటే దొంగ ముండా కొడుకుల పార్టీ అని అర్థం. ఎడిటింగ్ చేయకుండా వేసేయండి, అర్థమైందా? వాడు ఆ శ్రీరంగం గుడి ముందు ఒక మలత్రాష్ట్రుడు ఉంటాడు, వాడి పేరు పెరియార్. ఎవడైనా ఛాలెంజ్కి రండి, టెన్ ల్యాక్స్ ఇస్తాను. పెరియార్ అనేవాడు కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు. వాడు వీళ్ళకి ఆదర్శం. వాడికి డెబ్బై ఉండి యూరిన్ సంచి క్యారీ చేసేవాడు, బ్యాగ్ బ్యాగ్. వాడు రాసిన మాటలు అక్కడ ఉంటాయి కింద గుడి ముందు. Those who worship God they are scoundrels, rascals, there is no God, there is no God అని రాస్తాడు. ఈ డైలాగ్ మసీద్ ముందు రాయ్, చర్చి ముందు రాయ్, మా గుళ్ళో డబ్బులు కావాలా మీకు? వాడు తమిళనాడు గవర్నమెంట్ అయినా, కేరళ గవర్నమెంట్ అయినా, ఆంధ్ర గవర్నమెంట్ అయినా, తెలంగాణ గవర్నమెంట్ అయినా మా గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళేవాడు దొంగ.
వాడిని సపోర్ట్ చేసేవాడు నేను ఇంకా చెప్పను, మీకు తెలుసు. నెక్స్ట్,
కేరళ హిందువులపై దాడులు జరుగుతున్నాయి కదా, దాని
జరుగుతాయి. ఎందుకు జరగవు? ఎందుకు జరగవు? నువ్వు ఎక్కడ తగ్గావో అక్కడ నువ్వు తరగబడతావు, నువ్వు అక్కడ తరమబడతావు. ఈ సమస్య ఎలా తీరుతుందని అడుగు అమ్మా. ఈ సమస్య ఎలా తీరుతుంది చెప్పనా? మంచి తల్లులుంటే తీరుతుంది. మంచి తల్లులు కావాలి. ఇప్పుడు ఈ ధర్మాన్ని రక్షించాల్సింది తల్లులే. మంచి తల్లులు అంటే ఎలా? శివాజీ వాళ్ళమ్మ మంచి తల్లి. ఎలా? ఆవిడ చిన్నపిల్లగా ఉంది, ఎనిమిదేళ్ళు తొమ్మిదేళ్ళు. ఈ మరకలకు దాస్యం ఎప్పుడు తప్పుతుంది నాన్న అని అడిగింది. ఏం చేస్తాను తల్లి అన్నాడు ఆయన. పెద్ద అయింది, పెళ్ళయింది, భర్తను అడిగింది. ఆ భర్త పనిచేసేదే మరకల దగ్గర. మనకి ఎప్పుడు తప్పుతుందండి ఈ దాస్యం అంటే, ఏం చేస్తాను జీజీ అన్నాడు.
ఇది.
కొన్నాళ్ళయ్యాక కొడుకు వచ్చాడు. అప్పుడు ఆవిడ బాధని ఆవేదన అంతా కొడుకుని తయారు చేయడం ద్వారా మన ధర్మాన్ని రక్షించింది. అగర్ శివాజీ నా హోతే సారే హిందుస్థాన్ సుంతి హోయేగా అంటే తెలుసా? శివాజీ కనుక పుట్టుండకపోతే, శివాజీ లేకపోతే ఈ హిందుస్థాన్ అందరికీ సుంతి చేయబడేది. కాబట్టి ఏ అసలు కొజ్జాన్ని తిట్టకూడదు, తిట్టు కాదు, వాళ్ళు హట్ అవుతారు. హిజ్రాలు చాలామంది వజ్రాలు. కొజ్జా అంటే ఆ రైల్వే స్టేషన్లో, రైళ్ళలోనూ రోడ్ల మీద అడుక్కునేవాడు కాదు. అన్ని మతాలు సమానం అంటాడే వాడు. సెక్యులర్ అంటే కింద పడిపోయింది. సెక్యులరిస్ట్ అంటాడే వాడు.
హ్మ్.
సెక్యులరిజం అనేది పెద్ద బూతు, పెద్ద జోకు. ఎవడైనా నిరూపించండి, టెన్ ల్యాక్స్ ఇస్తా, నిరూపించండి సెక్యులరిజం. చర్చి నుంచి రూపాయి తేలేని చవట్లో, మసీద్ నుంచి రూపాయి తేలేని చవట్లో, వాళ్ళు హాజ్ యాత్రకి వెళ్తే, వాళ్ళు జెరూసలేంకి వెళ్తే డబ్బులు ఇచ్చే దొంగలు, మా గుళ్ళో డబ్బులు బంగారాలు, మా గుళ్ళో భూములు ఎత్తుకెళ్లే దొంగలు.
హ్మ్.
Any government who loots our temples, they are country brutes. గుళ్ళు కూల్చేస్తారు రాస్కెల్స్, గుళ్ళో డబ్బులు ఎత్తుకుపోయి.
హ్మ్.
వాడి పేరేంటి? ఉదయనిధి స్టాలిన్. ఉదయనిధి స్టాలిన్ వాడు ఏమంటాడు? ఎరాడికేట్ సనాతన ధర్మ. వాళ్ళ అమ్మాయి రోజు గుడికి వెళ్తుందా?
నువ్వు ఇందాక అడిగావు కదమ్మా, మతం మారితే ఏమవుద్ది? ఇదిగో ఇది అవుద్ది. రాజే తెలుసా గోదావరి సినిమా? ఇప్పుడు ఏంటి పాస్టర్, ఈ సినిమా లేవుగా, అందుకని స్తోత్రం స్తోత్రం అని పోతున్నాడు. ఇంకా అక్కడ విజయ వైజాగ్లో ఉన్నాడా? వైజాగ్లో వ్యాపారం, ఇక్కడే వ్యాపారం. అడగండి ఎప్పుడు వ్యాపారం బాగుందా లేదా, దశంభాగాలు వస్తున్నా లేవని అడుగు. దేవుడా గాడిద గుడ్డ వాళ్ళని అడగండి. పోనీ పార్టీ అధ్యక్షుడు ఎవరు వాళ్ళ పార్టీకి? ఏసా యెహోవాయా అడగండి. బైబిల్ మీరు చదివి చావరు, వాళ్ళు చదివి చావరు. స్పష్టంగా చెప్పాడు వాళ్ళ పార్టీ అధ్యక్షుడు ఎవరు, శాశ్వతంగా పర్మనెంట్గా యెహోవాడే. నేను తప్ప మరొక దేవుడు ఉండకూడదు, నువ్వు ఎవరిని పూజించకూడదని చెప్పాడు. ఇలా మధ్యలో వీళ్ళు తెచ్చారు, అందుకని వేసారు. ఓచుకోత ఎందుకు అనుకుంటున్నావు? యేసు అనేవాడు ఏమి త్యాగి కాదు. ఇప్పుడు నీకు తెలంగాణ గవర్నమెంట్లో ఏమైనా పోస్ట్ ఉందా? లేదుగా. మన ఆంధ్ర గవర్నమెంట్లో లేదుగా. నువ్వు ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ సీఎం మన క్లోజే అని ఇక్కడ ఏదైనా వసూలు చేసేవానికి ఏం చేస్తారు? నిన్ను పోలీసులు వేసేస్తారా? వేయరా? అది గవర్నమెంట్ సంబంధం లేదు అంటారా? అలా అలా అతను అక్కడ అక్కడ గవర్నమెంట్ వ్యతిరేకంగా చేశాడు. ఎవరు? రాజద్రోహం వేసాడు వాడు, అందుకని వేసారు ఇద్దరు దొంగలతో. యేసుని వేసేయడానికి కారణం ఏంటి? రాజద్రోహం. రాజద్రోహం వల్ల వేసారు. వేసేస్తే సరిపోయిందా? ఊసేశారు. నీటిలో వేసారు, మొఖాన్ని ఊసేశారు, మొత్తాన్ని కోసేశారు. వీళ్ళేమో మనకి వాడు వచ్చను వాడు సచ్చను అనుకుంటారు. మన కోసం ఎవరు వచ్చారు? అల్లూరు వచ్చాడు. మన కోసం ఎవరు వచ్చారు? భగత్ సింగ్ వచ్చాడు. మన కోసం ఎవరు చచ్చారు? లక్షల మంది, లక్షల మంది స్వాతంత్రం కోసం చచ్చారు. వాళ్ళు మనకి హీరోలు. పుట్టిన చోట కుక్కను కొట్టినట్టు కొడితే చచ్చిపోయినోడు గాడిద మీద ఊరేగించినోడు గాడ్ ఎలా అవుతాడు రా మ్యాడ్ ఫెలో. ఇప్పుడు ఈ వీడియో పెట్టాక కింద తిట్లు వస్తాయి, ఎవడు రాడు. ఏదమ్మా కోటి రూపాయలు అక్కర్లే, అలాగ తెలుసులేరా తిట్టది, అలాగ తెలదేట్రా. నైంటీ ల్యాక్స్ ఇస్తా, నైంటీ ల్యాక్స్ ఇస్తా, నన్ను మతం మారుతుంది. నువ్వు కూడా రెడీగా మారుతావుగా. మీరందరూ మొత్తం రెండు స్టేట్లు రెండు లక్షల మంది రెడీగా ఉన్నాం, మతం మారిపోతాం. ఎప్పుడు మొత్తం క్వశ్చన్ ఆన్సర్ చెప్పక్కర్లే, పదమూడు ఇట్లు చెప్తే చాలు. పోనీ ఇంకా తగ్గుదాం, పది ఇట్లు చెప్పినా చాలు. ఎందుకు ఎందుకు మతం మారాలి చెప్పండి? ఇక్కడ లేనిది ఏమైనా ఉంటే చెప్పు. పాస్టర్లు చచ్చిపోతున్నారు లేదా? చచ్చిపోతున్నారు. క్రైస్తవులకు రోగం వస్తుందా లేదా? వస్తుంది. దాని రుజువు ఏంటి?
కళ్ళజోడు లేకపోతే మనం బొగడ బైబిల్ చదవలేం. మనం టచ్ గడ్డ పగిలిపోయిందంటే ఎర్రగడ్డే కదా. పోనీ ఇవన్నీ పక్కన పెట్టు. పోపు తెలుసా? పోపు పోపు తెలుసు మనం తాలింపు అది కాదు.
పోపు.
అమ్మయ్యా, వంట పోపు అనుకుంటున్నాయేమో. పోపు అంటే పాపుల్లో తోపుని పోపు అంటారు. ఎవరు చెప్పలే కదా ఇంతవరకు. పాపుల్లో తోపుని పోపు అంటారు. ఈ పోపు ఇప్పుడు ఏంటి తెలుసా? పాపం వీల్ చైర్ అమ్మా, ముసలోడైపోయి పాపం నడవలేకపోతున్నాడు. ఈ ప్రవీణ్ గారిని అక్కడ పంపించవచ్చు కదా. సజ్జల రామకృష్ణారెడ్డికి తెలీదు పాపం పోపు గురించి. సజ్జల రామకృష్ణారెడ్డి ప్రభుత్వ సలహాదారు, ఒక సలహా ఇవ్వచ్చు కదా అన్నయ్యకి. అంటే వీడు తోపు, అక్కడ వెయిటింగ్ పోపు, మనం వేద్దాం సోపు చెప్పచ్చు కదా. వెళ్ళిపోయి టచ్ గడ్డ పగిలిపోయింది ఎర్రగడ్డ దగ్గరికి వెళ్ళిపోతుంటారు. ఏం చెప్పాలమ్మా, ఆయన బాగు చేయొచ్చు కదా.
అవును.
పిచ్చి మాట. నువ్వు ఏ దేవుణ్ణి నమ్మకపోయినా నువ్వు చచ్చిపోతావు. దేవుణ్ణి నమ్మకపోయినా చచ్చిపోతావు, దేవుణ్ణి నమ్మినా చచ్చిపోతావు. దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా నీకు ముసలితనం వస్తుంది.
హ్మ్.
దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా నీకు రోగం వస్తుంది. జన్మ మృత్యు జర వ్యాధి దుఃఖ దోషాను దర్శనం. You have to die, you have to get disease, you become old, you grow old. కాబట్టి దైవం అనేది ఏదో రోగాలు తగ్గిపోవడానికి, మోకాళ్ళ నొప్పులు తగ్గిపోవడానికి దానికి కాదు దైవం. దైవం మోక్షం కోసం. మోక్షం అనే కాన్సెప్ట్ వాళ్ళకి ఏముంటుందమ్మా? కడుక్కోవడం లేని దరిద్రులకి మోక్షం గురించి మాట్లాడడం ఏముంటుంది? స్థానం లేని దరిద్రులకి మనం మాట్లాడితే హార్ష్గా ఉంటుంది. నిన్న ఎక్కడో ఇంటర్వ్యూ ఇచ్చి వస్తుంటే ఇది మరీ అంత హార్ష్గా మాట్లాడితే ఎలా గురుజీ, తీయగా మాట్లాడాలంటే చాగంటి కోటేశ్వరరావు గారి లేక మన వల్ల అవుద్దా?
హ్మ్.
అలా చెయ్యగలనా? I don't act, I cannot. నీకు నచ్చినా నచ్చకపోయినా రానా పొడుగు, డౌట్ వస్తే బ్రహ్మానందాన్ని అడుగు.
దివాళీ రోజు చూస్తే గనక ఆ టపాసుల మీద లక్ష్మీదేవి ఫోటో ఇలా అన్నీ పెట్టేసి, దేవుడి బొమ్మలు పెట్టేసి మళ్ళీ దాన్ని కాలుస్తున్నారు. సో, దాని గురించి మీరేమన్నా చెప్తారా?
ఇప్పుడు మన ధర్మం మీద మనకి గౌరవం తగ్గాలి అంటే అలాంటివి చెయ్యాలి, అందుకని వాళ్ళు చేస్తారు. నీకు బుద్ధి ఉండాలి అది కొనుక్కుని కాల్చడానికి. కానీ మనం మారాలి. దేవుడి బొమ్మలు ఉండేవి ఏం కొనకండి.
హ్మ్.
గవర్నమెంట్కి ఒక అప్పీల్ చెయ్యాలి.
ఏ కవర్ల మీద, ఏ బియ్యం బస్తాలు వాటి మీద దేవుడి బొమ్మలు వేయకూడదు.
హ్మ్.
Gayatri rice, Lalitha brand rice, దాని మీద మంచి అమ్మవారి బొమ్మ వేసేస్తారు.
హ్మ్.
ఆ సంచులు గోను పట్టాలు ఎవడైతే తొక్కేస్తారు.
అవును.
అగరబత్తి మీద దేవుడి బొమ్మ, అది వాడేసి పాడేస్తారు పేట కుప్ప. ఎంత అవమానం! అందుకని ఈ ప్రపంచంలో మారవలసిన వాళ్ళు ఎవరు?
హ్మ్.
మనమే. మనం మారితే ప్రపంచం బాగుంటుంది. ఎందుకంటే మనం ఒక్కరమే చెప్తాం సర్వే జన.
సుఖినో భవంతు.
ఇలా చెప్పేవాళ్ళు బాగుండాలి కదా.
హ్మ్.
అందరూ బాగుండాలని ముస్లిం చెప్పడం కుదరదు. ఎందుకంటే ముస్లింలు అందరూ బాగుండటం అనేది వాళ్ళకి మ్యాచ్ అవ్వదు. వాళ్ళు ముస్లింలు అయ్యాకనే బాగుండాలి. అందులో మళ్ళీ షియా షియా సున్నీ ఏదో ఉంటుంది. కాబట్టి వాళ్ళకి అందరూ బాగుండటం అనేది ఇస్లాంలో కుదరదు. ఇప్పుడు మనం ఐదుగురు ఉన్నాం. నేను కృష్ణుని పూజ చేస్తాను, వాడు శివుని పూజ చేస్తాడు, వాడు రాముని పూజ చేస్తాడు, ఈవిడ అమ్మవారిని పూజ చేస్తుంది, నువ్వు వెంకటేశ్వర పూజ చేస్తావు. మనందరం ఓ స్టేట్మెంట్ ఇవ్వగలం, నేను పూజించే దైవాన్ని ఇతరులు పూజించకపోయినా వారు బాగుండాలని నేను కోరుకుంటున్నాను. చేయలో పెట్టు, చెప్పగలం కదా. చేయలో పెట్టు, చెప్పగలం కదా. Same statement. ఈ స్టేట్మెంట్ ఒకసారి మొల్లాతో పాస్టర్తో అనిపించిన ప్రపంచం అంత ప్రశాంతం అయిపోతుంది. టూ మినిట్స్లో ప్రపంచం ప్రశాంతం అయిపోతుంది. పాకిస్తాన్ పుట్టదుగా, కోట్ల మంది చంపక్కర్లేదుగా. దేవుడికి చాలా పేర్లు ఉన్నాయి, దేవుడు చాలా గొప్పవాడు, చాలా శక్తివంతుడు, ఇలా చెప్పండి, మనం చెప్పగలం కదా. గొడవలు లేవుగా. అని చెప్పండి, మొత్తం వ్యాపారం ఉంటుంది. దేవుని చేరడానికి చాలా మార్గాలు ఉన్నాయి. మీ నాన్న మంచోడేగా, ఎలా ఉన్నా కూడా మంచోడే, అలా మంచోడే, మా నాన్న మంచోడే. గొడవ ఎప్పుడు వస్తుంది? ఏడ్చారు, మీ నాన్నలంతా ఎదవలు, మా నాన్న ఒక్కడే గొప్పవాడు అయిపోయి మొత్తం మాటలు ముగ్గురు వచ్చి కొట్టేస్తారు. కొట్టాలి, కొట్టకపోతే మీరు మీ నాన్న పుట్టినట్టు కాదు. అదే మీ నాన్న మీరు తిడుతుంటే ఎదవల్లా ఉంటే మీరు ఎదవలే, అప్పుడు మీ నాన్న కూడా ఎదవే. ఆవును పూజించేవాడు సొసైటీకి కావాలి, ఆవును తినేసేవాడు ఎందుకు? ఆవు హిందువుది కాదు, ఆవు మనుషులది. ఆవు ఉంటే ఆవు నుంచి పేడ వస్తే, పేడ నుంచి పొలానికి వస్తే బలం వస్తుంది.
హ్మ్.
ఆవు మలం పొలానికి బలం, నీ మలం ఎందుకురా మలత్రాష్ట్రుడా? లచ్చలు పెట్టి తింటావు, నీ వల్ల ఎవరికి ఉపకారం చెప్పు? నీ ప్రోడక్ట్ ఎవరికైనా పనికొద్దా? నీ బొచ్చు కూడా పనికిరాదు. పనికొద్దులే, వాళ్ళు అమ్ముకుంటున్నారు, వేరే కథ. తోలు తోలు పనికొద్దా మనది ఎవరికైనా? అదే ఆవు తోలు, ఎద్దు తోలు పనికొస్తుంది. ఏనుగు దంతం పనికొస్తుంది. నీ దంతం దాచుకుంటారా చచ్చాక?
నీ బూడిద కొంచెం కూడా బొట్టు కింద పెట్టుకోరు, అక్కడ కలిపేస్తారు. అవునా? గదిలో పెట్టుకోరు, నదిలో పెట్టుకుంటారు. అవునా? కాబట్టి ఆవు మనిషిలో వాల్యుబుల్ ఎవరు? ఆవే. ఆవును బాగా చూస్తే నువ్వు వాల్యుబుల్, ఆవు తినేస్తే నువ్వు ఎందుకు అసలు, నువ్వు భూమికి భారమే. క్లోజ్.
ఒక్క క్వశ్చన్.
లాస్ట్.
అడిగానా?
అమ్మ అడిగే.
ప్రస్తుతం చాగంటి గారు అంతగా ప్రవచనాలు ఇవ్వట్లేదు. ఆ లోటుని మీరు ఫుల్ఫిల్ చేస్తారని భక్తులు నమ్ముతున్నారు. దానికి మీరేం స్పందిస్తారు?
అబ్బా, మొన్న భోలేనాథ్ ఇదే అడిగాడు తెలుసా? భోలేనాథ్ భోలేనాథ్ ఇప్పుడు నేను ఇలా స్పందించకుండా నేను నాకు బోలెడు పాటలు పాడడం, పద్యాలు, శ్లోకాలు చాలా సంతోషంగా కృష్ణుడి, రాముడి, వెంకటేశ్వర స్వామి భక్తుల కథలు ఇలా చెప్తూ నేను కూడా హ్యాపీగా ఉండొచ్చు. ఎవరిని ఇలా ప్రశ్నిస్తే బాగుండు. ఇప్పుడు నేను కడిగినట్టు ఆ కడిగే బాధ్యత ఎవరినైనా తీసుకుంటే నువ్వు చెప్పింది నేను చేస్తాను.
హిందువులకి బుద్ధొచ్చేలాగా సందేశం ఏమైనా ఇవ్వాలంటే మీరేమిస్తారు?
ఇప్పుడు రోజు చేసేదే అది. అన్ని మతాలు సమానమైన వాడు హిందూ కాదు, గాండు. హుండీల్లో డబ్బులు వేసేవాడు భక్తుడు కాదు. ఎందుకంటే ఆ డబ్బుల్ని గవర్నమెంట్ దేనికి ఉపయోగిస్తుంది? మీకు భక్తి ఉంటే, అమ్మ వినాలి, నీకు భక్తి ఉంటే పదివేలు పెట్టి శ్రీవాణి ట్రస్ట్లో టికెట్ కొని దర్శనం చేసుకోకు. నీకు భక్తి ఉంటే ఆ డబ్బులతో భగవద్గీతలు పంచు. నీకు భక్తి ఉంటే ఆ డబ్బులు ఆవులకి పెట్టు. నీకు భక్తి ఉంటే పేద విద్యార్థులకు ఆ డబ్బులతో పుస్తకాలు కొనిపెట్టు. నీకు భక్తి ఉంటే ఆ డబ్బులతో ఒక అనాథాశ్రమానికో వృద్ధాశ్రమానికో ఉపకారం చేయి. అప్పుడు భగవంతుడు సంతోషపడతాడు. అందుకని పదివేల ఐదు వందలు అన్నయ్యకి ఇచ్చేసేసి, అన్నయ్య ఏమో పాస్టర్లకు ఇచ్చేసి, ఇంక నీ భక్తి ఏముంది?
గురూజీ, ర్యాపిడ్ ఫైర్ జస్ట్ ఒక
పటపట
ర్యాపిడ్ ఫైర్ క్వశ్చన్స్ అడుగుతాను గురూజీ. మదర్ తెరీసా గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
వ్యాపారం.
ఛత్రపతి శివాజీ గారు.
హీరో.
వాల్మీకి మహర్షి గారు.
ఆయన లేకపోతే మనకి ఓ గొప్ప ఆదర్శమూర్తి పరిచయం అయ్యేవాడు కాదు రాముడు.
అఖండ భరత్ గారు.
అఖండ భారత్, అఖండ భారత్ అది మనం సాకారం చేసుకోవాల్సిన గొప్ప లక్ష్యం.
నరేంద్ర మోడీ గారు.
ఈ కాలపు మరో నరేంద్రుడు, వివేకానందుడు, మగాడు.
జగన్మోహన్ రెడ్డి గారు.
అన్నయ్య వదినతో పాటు గుడికొస్తే చూడాలని కోరుకునేవాడిని.
రాహుల్ గాంధీ గారు.
మేము దత్తాత్రేయ గోత్రం వాళ్ళం అని చెప్పి చికెను, మటను, బీఫ్ తినే జోకర్ ఫిల్మ్.
పవన్ కళ్యాణ్ గారు.
ఆయన ఇంకా బాగా పుస్తకాలు చదువుతారో, సాధన చేస్తారో, చాలా ధర్మం పట్ల ఇంకా బోల్డంత నిష్ట పెంచుకుని ఆ, సొసైటీకి ఆయన చెయ్యాలనుకున్న మంచి పనులు చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
Thank you Guruji.
Hare Krishna తల్లి, చాలా సంతోషం.
జై శ్రీరామ్.
జై శ్రీ.